ఈరోజు కుందూరుపల్లి మరి గిరిజన సోదరులు, ముఖ్యంగా లంబాడా సోదరులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి ప్రతి సంవత్సరం కూడా సద్దుల బతుకమ్మ కంటే ముందే మరి దాదాపుగా వర్షాకాలం మొదటి నుంచి ఈ పండుగ లోపల దాదాపుగా ప్రతి తండాలో, ప్రతి గ్రామంలో ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ తీజ్ పండుగను జరుపుకుంటారు. పండుగ ఉద్దేశం ఏంటంటే అందరూ కూడా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క సాంప్రదాయాలన్నింటిని కూడా కొనసాగించే కార్యక్రమం జరుపుకోవడం, అందులో మమ్మల్ని కూడా ఆహ్వానించి మరి వారి యొక్క మంచి చెడ్డలు అన్నీ కూడా వాళ్ళ బంధువులను పిలిచినట్టు కూడా మమ్మల్ని కూడా పిలిచి ఆహ్వానించిన మరి మా మిత్రులందరినీ కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే ఆచారాలు ఏదున్నా అందరం కూడా ఒకటే. ఈరోజు మన అక్కడ కనబడ్డది ఏంటంటే గోధుమలు అక్కడ వేసి మొలకెత్తినటువంటి గోధుమలు మరి ఒక దైవ స్వరూపంగా పూజించుకునే సాంప్రదాయం ఏంటంటే గోధుమలకు విశిష్టమైనటువంటి శక్తినిచ్చేటువంటిది ఉంటుంది మొలకెత్తినటువంటి గోధుమలకు, గడ్డికి. అదేవిధంగా వర్షాలు పడితే ఆహ్వానించడం, పంటలు పండాలి, మంచిగా ఉండాలి అనేటువంటి మంచి సాంప్రదాయంతో పండుగ జరుపుకుంటున్నందుకు మరి గిరిజన సోదరులందరికీ కూడా, మా బంజారా సోదరులందరికీ ఉదయం మరి ధన్యవాదాలు. అదేవిధంగా సంత్ సేవాలాల్ గారు మరి ఈ వీళ్ళందరికీ కూడా ఒక గురువుగా ఎప్పుడో దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితమే వారు మరి ఒక మార్గదర్శనం చూపెట్టినటువంటి దాన్ని వారు భగవంతుడిగా ధ్యానించుకొని ఆయనను ఆరాధించడం అనేది వారి యొక్క సాంప్రదాయం. సంత్ సేవాలాల్ గారి యొక్క స్ఫూర్తితో అందరు కూడా ముందుకు పోవడం, మరి తప్పకుండా రాబోయే రోజుల్లో మరింత గిరిజనులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ మరి ఇక్కడికి ఆహ్వానించినటువంటి మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా పండుగ జరుపుకున్న వాళ్లకు, మీరు కూడా లెక్క చేయకుండా వచ్చిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు.